Hi, welcome to SR Media. Nandyal State Bank కాలనీలో ఉద్రిక్తత నెలకొంది. మహానందీశ్వర స్వామి దేవస్థానం భూములలో జేసీబీలతో ఆక్రమణల తొలగింపు చర్యలు చేపట్టారు సిబ్బంది. దాదాపు 3.78 ఎకరాల్లో దాదాపు 2.0 ఎకరాలు ఆక్రమణలను కూల్చివేస్తున్నారు. ఆక్రమణదారులను తొలగించిన వెంటనే భూములు స్వాధీనం చేసుకోవాలని ఇటీవల కోర్టు తీర్పు ఇవ్వడంతో దేవాదాయ శాఖ చర్యలు చేపట్టింది. దీనిపై ఇప్పటికే 27 మందిపై కేసులు నమోదు చేశారు. మరోవైపు భారీ భవంతులను కూలగొట్టడంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దేవాదాయ శాఖ సిబ్బందికి యజమానులకు మధ్య వాగ్వివాదం నెలకొంది. అక్కడకు చేరుకున్న పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవస్థానం సంబంధించినటువంటి ఎస్బీఐ కాలనీలో ఉన్నటువంటి 3 ఎకరాల 75 సెంట్లకు గాను గతంలో ఎకరా 75 సెంట్లు స్వామివారి ఆధీనంలో ఉంది. మిగతాది 2 ఎకరాల చిల్లర అది వివిధ వ్యక్తులు దీన్ని ఆక్రమించి ఎంక్రోచ్ చేస్తున్నారు. ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్ని కూడా కోర్టులో డిక్రీ చేయడం, కోర్టులో వేయడం జరిగింది. ఎండోమెంట్ ట్రిబ్యునల్ గారు ఇప్పుడు 3 డిక్రీ ఆర్డర్స్ ఇచ్చారు. ఈ 3 డిగ్రీలు కూడా ఎవిక్షన్ చేసి తీసేయమని పోలీస్ వారి సహకారము అలాగే రెవెన్యూ వారి సహకారంతో ఇవన్నీ ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయమని చెప్పి గౌరవ ట్రిబ్యునల్ హైకోర్టు ట్రిబ్యునల్ వారు ఉత్తర్వులు ఇచ్చినారు. కాబట్టి ట్రిబ్యునల్ ఉత్తర్వులు అనుసరించి ఈ రోజు 3 ప్లాట్లను కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. రిమూవ్ చేసి మన డిఈఓ గారి ఆధ్వర్యంలో అలాగే పోలీసు సహకారంతో రెవెన్యూ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఇంకా ఏడు ప్లాట్లు కూడా ఉన్నాయి. అవి కూడా త్వరలో కూడా డిగ్రీ అవుతాయి. అవి కూడా ఎంక్రోచ్మెంట్స్ తీసేసి దేవస్థానానికి చెందేటట్టుగా చుట్టూ ప్రహారీ కూడా నిర్మించి దేవస్థానానికి ఆధీనంలోకి వచ్చేటట్టుగా చూస్తామని తెలియపరుస్తుంది.
మొత్తం ఎంత సార్?
3 ఎకరాల 78 సెంట్లు.
378 సార్.
22 మంది ఆక్రమించుకున్నారు. ఇప్పుడు 3 ప్లాట్లు అయినాయి. ఇంకా మిగతా కూడా వచ్చే నెలలో దాదాపుగా అయిపోతాయి అనుకుంటున్నాను. ఆ డిగ్రీ వచ్చిన తర్వాత అవి కూడా ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేస్తాం.